దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునకు. ప్రియమైన బిడ్డలారా, ప్రభు ప్రేమించి అనేక దినాల తర్వాత తిరిగి మరి యొక్క మనసుల కూడికలో మరి దేవుడు నడిపించినందుకు నేను ఎంతగానో దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. మనం అందరం కూడా గత దినాల నుంచి కూడా కీర్తన గ్రంథములో మరి ప్రభు అయిన యేసు క్రీస్తు గురించి అనగా మెస్సయ్య గురించి ప్రవచింపబడినటువంటి కీర్తనలను మనం ధ్యానిస్తూ వస్తున్నాం. గత దినాల్లో ప్రియమైన బిడ్డలారా, దాదాపుగా ప్రేమ ద్వారా ఎనిమిది ప్రియమైన బిడ్డలారా కీర్తనలను మనం ధ్యానించాం. ఈ దినమున ప్రియమైన బిడ్డలారా తొమ్మిదవ మెస్సయ్య కీర్తన, అంటే మెస్సయ్య గురించి ప్రవచింపబడిన కీర్తనలో ప్రియమైన బిడ్డలారా తొమ్మిదవ కీర్తన మనం ధ్యానించబోతున్నాం. ఇందు నిమిత్తమే మనందరం కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరిచి కీర్తనారా. అయితే ఈ దినము డైరెక్ట్ దేవుని వాక్యంలోకి మనం వెళ్ళబోతున్నాం. ముఖ్యంగా దానికంటే ముందు మరి ఎవరికి వినలేదో వారి కొరకై ప్రియులారా మరి మొట్టమొదటి చదువుకుందాం. కీర్తన గ్రంథము నలభై ఐదవ అధ్యాయము మొట్టమొదటి ఇంట్రొడక్షన్ మనం చదువుకుందాం. ప్రధాన గాయకునికి షోషానీయుల రాగం మీద పాడతగినది. కోరహు కుమారులు రచించిన దైవ ధ్యానము, ప్రేమను గూర్చిన జ్ఞానము అని ఇక్కడ చూస్తున్నాం. ఇది కోరహు కుమారులు రచించినటువంటి కీర్తనగా మనం చూస్తున్నాం. ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరికీ తెలుసు కోరహు ఎవరో. మరి ఇజ్రాయేల్ ప్రజలు ప్రయాణం చేస్తున్నప్పుడు ప్రియం ద్వారా మోషేకు విరోధముగా ప్రియం ద్వారా లేచినటువంటి గుంపు ప్రియం ద్వారా దానికి నాయకత్వం వహించిన వాడే కోరహు. కోరహు ఒక లేవి గోత్రానికి చెందినటువంటి వ్యక్తి. అయితే ఈ కోరహు మోషేకు వ్యతిరేకంగా, అహరోనుకు వ్యతిరేకంగా లేచి, మేమందరం కూడా పరిశుద్ధులమే, కాబట్టి మేమందరం యోగ్యులమే, కాబట్టి మీరు మాత్రము సమాజానికి మిమ్మల్ని మీరు హెచ్చించుకుంటున్నారని మోషేకు అహరోనుకు వ్యతిరేకంగా ప్రియులారా కూటం మనం చూస్తున్నాం. అది మీరు చదివిన సంఖ్యాకాండము ప్రియమైన బిడ్డలారా మరి పదహారో అధ్యాయము ముప్పై ఐదో వచనం నుంచి పదహారో అధ్యాయం మొదటి నుంచి మీరు చదివినట్లయితే మీకు ఈ విషయం బాగా అర్థమవుతుంటుంది. ప్రియమైన బిడ్డలారా, కోరహు గురించి, వారు చేసిన తిరుగుబాటు గురించి. అయితే ప్రియులారా, ఆ రీతిగా లేచినప్పుడు ఎందుకు వాళ్ళు తిరుగుబాటు చేయడానికి గల కారణం ఏమిటి అని మనం పరిశీలన చేసినప్పుడు ప్రియమైన బిడ్డలారా, పూర్వకాలం నుంచి కూడా యాజకత్వం అనేది ఇంటి పెద్ద, అంటే ఎవరైతే జ్యేష్ఠుడుగా ఉంటారో వారికి యాజకత్వము ప్రియులారా అధికారాలు ఉండేటువంటివి. ఉదాహరణకి మొట్టమొదటి ప్రియులారా మనం చూసినప్పుడు మరి ఎవరికి వారు ప్రాముఖ్యంగా అబ్రహాము ప్రియులారా ఇంటి పెద్దగా బలర్పించిన తర్వాత ఇస్సాకు, యాకోబులు, ఈ రీతిగా మరి యోబు, వీరందరూ కూడా యాజకత్వం చేస్తూ ఏ కుటుంబానికి వారు పెద్దలుగా పెద్దలు ఏం చేసేవారు, యాజకత్వం చేస్తూ ఉండేటువంటి వారు.
కానీ ఎప్పుడైతే మరి ఐగుప్తు బానిసలు విడుదల పొంది ప్రియులారా సినాయి పర్వతం దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు ఒక నూతనమైనటువంటి పద్ధతిని దేవుడు ఇచ్చాడు. నూతనమైన యాజకత్వపు ప్రియం ఇచ్చాడు. ప్రారంభం నుంచి వస్తున్నటువంటి యాజకత్వాన్ని ప్రియులారా తొలగించి ప్రభు ఏం చేశాడంటే దేవుడు లేవి గోత్రాన్ని, లేవి గోత్రంలోని ప్రియమైన బిడ్డలారా మరి అహరోను వంశస్థులను యాజకత్వులుగా ఉండటం కొరకు, వారి కుమారులు కుమారులు యాజకులుగా ఉండటం కొరకు దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అయితే ఈ మార్పు అనేది ఏమాత్రం వీళ్ళు సహించలేకపోయారు. ముఖ్యంగా కోరహు, ఈయన కూడా లేవి గోత్రానికి చెందిన వ్యక్తి. ఈయన కూడా మరి పరిచర్య చేయడానికి మందిరంలో ఏర్పాటు చేయబడిన వ్యక్తే. ప్రియులారా మరి ఆ ధర్మశాస్త్ర ప్రకారము అహరోను అహరోను కుమారులేమో ప్రియులారా యాజకత్వం చే యాజకత్వం చేయాలి. వా ఆ అహరోను కుమారులకు మాత్రమే యాజకత్వపు అధికారము దేవుడిచ్చాడు. అయితే లేవీలకేమో దేవుని మందిరంలో పరిచర్య చేయడానికి ఇచ్చారు. మీరు సంఖ్యాకాండము మరి రెండవ అధ్యాయం మూడవ అధ్యాయం చదివినట్లయితే ఈ వివరణ అంతా మనకు కనబడుతూ ఉంటుంది. అయితే ఇది ఏమాత్రం వీరికి నచ్చలేదు. అప్పుడు ఏం చేశారంటే లే నో యొక్క కోరహు ఏం చేశాడు ప్రియులారా, ఇంకా పక్కనటువంటి రూబేనీలను మరి ఇతరులందరినీ సమకూర్చుకొని దాదాపు రెండు వందల యాభై మంది మోషేకు వ్యతిరేకంగా లేచి ప్రియమైన బిడ్డలారా మరి వారి ముందు నిలబడటం చూస్తాం. ఆ సమయంలో మోషే మాట్లాడుకో ఏమాత్రం కూడా మాట్లాడుకుని ఏం చేశాడంటే ప్రియులారా మరి దేవుడు సాగిల పడినప్పుడు దేవుడు వారికి ఆజ్ఞాపించాడు, రేపు ప్రతి ఒక్కరు కూడా ఏం చేయాలి, తమతో ధూపార్తలు పట్టుకొని మరి నా సన్నిధికి రావాలి, అప్పుడు నేను ఎవరిని ఏర్పాటు చేసుకున్నానో మీ అందరికీ తెలియపరుస్తానని ప్రభు చెప్పాడు. అలాంటప్పుడు రెండు వందల యాభై మంది ధూపాలు తీసుకొని మరి దేవుని సన్నిధికి వచ్చినప్పుడు వారందరూ కూడా అగ్ని చేత కాల్చబడ్డం, మనం చనిపోవడం చూస్తాం. అదే కాకుండా ఈ కోరహు మరి అబీరాములు మరి వీళ్ళందరూ కూడా ఏం చేసినారు, దేవుడు వారితో అన్నాడు. దేవుడు మోషే ద్వారా ఏం చేయగలిగారంటే, వీళ్ళు సాధారణంగా ఒకవేళ చనిపోతే, సాధారణంగా వీళ్ళు చనిపోతే మరి ఆ ఏమంటారు ప్రియులారా, ఇది అందరికి సహజమని అనుకుంటారు. కానీ దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. నిజంగా ఇది దేవుని వల్ల కలిగిన కార్యం అని తెలియపరచడానికి దేవుడు ఒక కార్యం చేసేది ఏంటంటే, ఈ కోరహు కోరహు కుటుంబీకులందరూ కూడా ఏం చేశారంటే అలాగే బ్రతికుండగానే పాతాళంలో దిగిపోవటము, దిగిపోయి మరణించడం మనం చూస్తాం. ఆ రీతిగా చంపడం ద్వారా మరి ఇజ్రాయెల్ ప్రజలందరూ కూడా తెలుసుకున్నారు ఏంటంటే, వీరు నిజంగా మరి మోషే అహరోను చేస్తున్న కార్యము దేవుని చిత్తం జరుగుతున్న కార్యమని చెప్పడం చూస్తా ఉంటాం. ఈ రీతిగా కోరహు తన కుటుంబం నశించిపోయింది. అయితే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే ఆ సంఖ్యాకాండము ఇరవై ఆరు పదకొండు, సంఖ్యాకాండము ఇరవై ఆరు పదకొండు చదువుదాం ప్రియులారా. సంఖ్యాకాండము ఇరవై ఆరు పదకొండవ వచనం చదువుదాం. ఒక ముఖ్యమైన మాట మనం గమనిస్తూ ఉంటాం. సంఖ్యాకాండము ఇరవై ఆరో అధ్యాయము ప్రియులారా ఆ ఇరవై ఆరు పదకొండవ వచనం చదువుదాం. అయితే కోరహు కుమారులు చావలేదు, సిమియోను పుత్రుల వంశంలో, క్షమించాలి, అయితే కోరహు కుమారులు చావలేదు. ఇక్కడ కోరా కుటుంబీకులు అంటే చనిపోవడం అంటే అందరూ చనిపోయాము అనుకుంటాం, కానీ కోరహు కుమారులు మాత్రం చనిపోలేదు అని దేవుని వాక్యం రాయబడింది. ఎందుకంటే తండ్రి పితరుడు, అందులో పెద్దవాడు ప్రియులారా, బాగా అర్థం చేసు, పెద్దవాడు ప్రియమైన బిల్లారా, ఆ మరి ఆ రీతి చేస్తున్నప్పుడు పిల్లలు ఏ మాత్రము కూడా ఈ యొక్క మరి కోరాహును వెంబడించకుండా అతను చేసిన తిరుగుబాటును ప్రియులారా తిరుగుబాటును పాలు పుచ్చుకోకుండా తమ్ము తాము దేవుని చిత్తానికి అప్పగించుకొని తన్ను తాము ప్రత్యేకం ఉండటం మనం చూస్తూ ఉంటున్నాం. ఇందులో బాగా అర్థం చేసి దీన్ని మనం ప్రత్యేక క్షమించాలి. ప్రియులారా ఏంటంటే ప్రత్యేకంగా వాళ్ళు ఉన్నారు కాబట్టి వారు చనిపోలేదు. చనిపోవడానికి కారణం ఏంటంటే కోరహు ఏ తప్పిదమైతే అనగా దేవునికి విరోధంగా లేచి, మోషేకు వ్యతిరేకంగా లేచి, అహరోనుకు వ్యతిరేకంగా వారు అనేకమైన గుంపు కూర్చుకొని లేచి నిలబడినప్పుడు ప్రియులారా ఆ యొక్క గుంపులో వాళ్ళు ఏమాత్రం కూడా ఉండకుండా, అంటే తన పితరుడు అనగా తన తాత కావచ్చు, ప్రియులారా ముత్తాత ముత్తాత కావచ్చు, లేదా వాళ్ళ తండ్రి కావచ్చు, వారు ప్రియమైన బిల్లారా అతడు చేస్తున్నటువంటి దేవునికి విరోధమైన కార్యములో వీరు ఏ మాత్రం పాలు పుచ్చుకోకుండా తమ్ము తాము ప్రత్యేకపరుచుకున్నారు. కాబట్టి కోరాహుతో పాటు కుటుంబీకులతో పాటు ప్రియమైన బిల్లారా మరి చనిపోవటం చనిపోకుండా కాపాడబడటం చూస్తాం. ఇంకో విషయం బాగా మీకు అర్థం చెప్తాను. కోరహు దేవునికి వ్యతిరేకంగా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, దేవ దేవకులకు వ్యతిరేకంగా ఏం చేశాడు? తిరుగుబాటు చేసినప్పుడు అందులో కొంతమంది కోరాహు పక్షం అయ్యారు, కొంతమంది మాత్రం ఏం చేశారు? కోరాహు కానీ కోర ఆలోచన కానీ కోర క్రియలు కానీ ఏం చేశారు? సపోర్ట్ చేయకుండా తప్పు తాము తెలుసుకున్నారు. ఇది దేవుని చిత్తము, దేవుని ఉద్దేశం, మనం దేవుని విరోధంగా దైవ సేవకుల విరోధంగా ఏమాత్రమేమో మాట్లాడకూడదు, వారికి వ్యతిరేకంగా నిలబడకూడదు అని ఏం చేశారంటే వారు ప్రత్యేకించుకున్నారు. కాబట్టి వారు కోరాహుతో పాటు చనిపోకుండా ఏమయ్యారు? కాపాడబడటం చూస్తున్నాం. దీని మూలంగా మనకు సత్యాన్ని మనం నేర్చుకోవాలి. బహుశా మనకంటే పెద్దవాళ్ళు కావచ్చు, మన తోటి సహోదరి సహోదరులు కావచ్చు. అర్థమైందండి? ఒక దేవుడు మనకి నియమించిన దైవ సేవకులు వ్యతిరేకముగా ఆలోచన చేసి గుంపులు కూర్చి దేవుని నియమించిన దేవుని సేవకులు వ్యతిరేకంగా నిలబడినప్పుడు, మాట్లాడుతున్నప్పుడు, ప్రియులారా మా నాయన కదా, మా తాత కదా, మా బంధువు కదా అని నువ్వు అందులో వారితో పాటు ఏకీభిస్తే నువ్వు ప్రేమ కోరాహుతో నశించిపోతావు. అక్కడ చూస్తాం కోరహు కోర కుటుంబం అలాగే పాతాళములకు వెళ్ళిపోయారు. ప్రియులారా, ఈ దినమున అనేక మంది యవనస్తులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ప్రియమైన పిల్లారా, దేవుని పక్షమున, దేవుని ప్రజల పక్షమున, దైవ జనుల పక్షమున నిలవలసిన బాధ్యత ఎంతైనా ఉన్నది. కోరా కుమారులు అదే చేశారు. సరే, మా నాయన చేస్తున్న తప్పు, మా తండ్రి చేస్తున్న తప్పు, మా తాత చేస్తున్న తప్పు ఏమాత్రం కూడా అది సరైనది కాదు. దేవుడు మోషేను అహరోను ఏర్పాటు చేసుకున్నాడు. మోషే ద్వారా ఏదైతే పలుకుతున్నాడో అవన్నీ కూడా దేవుని దగ్గర నుంచి వచ్చింది, సొంతంగా వాళ్ళు చేయటం లేదు అని యవనస్తులైన వారు ఏం చేయాలి? బాగా గ్రహించవలసిన బాధ్యత ఉందండి. అంటే గుడ్డిగా ఎవరు చెప్తే, మా నాయన చెప్పారు కాబట్టి కరెక్టే, మా తాత చెప్పారు కాబట్టి కరెక్టే అనుకొని దైవ సేవకులకు వ్యతిరేకంగా, దైవ జనులకు వ్యతిరేకంగా ఏం కాకూడదు, నిలబడటం మహాపాపం. ఎందుకంటే ఒకవేళ దేవుని మూలం కలగకపోతే అది ఏమాత్రం కూడా నిలవదన్న సంగతి బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ఈ రీతిగా కోరా కుమారులు ఏమయ్యారు? ఏమయ్యారు? తండ్రి చేస్తున్న తిరుగుబాటును లోబడకుండా ఏం చేస్తారు? తమ్ము తాము ఏం చేశారండి? ప్రత్యేకపరుచుకున్నారు కాబట్టి బ్రతికారు. ఆ తర్వాత ప్రియులారా వాళ్ళు ఏమయ్యారు? తర్వాత వారి సంతతి ఏమైంది? ఆశీర్వదించబడింది. చాలా మంది దేవుని మందిర పరిచారకులు అయ్యారు కోరా కుమారులు. సరే, ఒక తిరుగుబాటుదారుని యొక్క కుమారులు ఏమయ్యారు తెలుసా? ఆ తిరుగుబాటులో పాలు పుచ్చుకోకుండా ప్రియులారా తమ్ము తాము ప్రత్యేకించుకున్నట్టు వల్ల మనం దీనికి ముందు కూడా నేర్చుకున్నాం చూడండి. ఎవరి గురించి అంటే ప్రియులారా సిమియోను గురించి, నా ప్రాణమా వారి ఆలోచనలో చేరవద్దు. ఆ రీతిగా కోరా కుమారులు ప్రియమైన బిడ్డలారా ఏం చేశారంటే అతని యొక్క ఆలోచనలోకి ఏం చేయలేదు, ఆలోచనలోకి ఏం చేయాలి, వారి యొక్క ఆలోచనలోకి ఏం చేశారు, ఏకీభించకుండా తమ్ము తాము ప్రత్యేకించుకున్నారు. కాబట్టి కోరాహు పాతాళంలో ప్రాణంతో వెళ్ళిపోయినట్టుగా వీళ్ళు వెళ్ళిపోకుండా ప్రియులారా కాపాడబడ్డారు. తర్వాత వారు మరి దేవుని సన్నిధిలో దేవుని యొక్క చిత్తంలో వారి ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకున్నట్టుగా చూస్తుంటాం. తర్వాత వారి సంతతి ఏమైంది చూడండి, ఒకటో ఒకటో దినవృత్తాంతంలో తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయము ప్రియులారా తొమ్మిదో అధ్యాయము ప్రియులారా తొమ్మిదో అధ్యాయం పదిహేడు పద్దెనిమిది తొమ్మిదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది చదువుకుందాం. మొదటి దినవృత్తాంతములో తొమ్మిదవ అధ్యాయము ప్రియమైన బిడ్డలారా పదిహేడు చదువుకుందాం. మరియు కోరాహు కుమారులు ఎబల్యాసాపునకు పుట్టిన కోరే కుమారుడైన షల్లులు వాని పితరులు ఇంటి వారు వారి సహోదరులు కోరాహిలో సేవా సంబంధమైన పని మీద నుండి గుడారమునకు ద్వారపాలకులై ఉండిరి. వారి పితరులు యెహోవా పాలెంలో కావలి వారై ఉండిరి. మనం చూసినట్లయితే ఆ తర్వాత చాలా మంది ప్రియులారా కోరాహు సంతతి వారు ఏమయ్యారు? ద్వారపాలకులు గాను, పాటలు పాడేవారు గాను, ప్రియులారా ఈ రీతిగా అనేక రీతిగా ఏం చేసేవారు, నియమింపబడినట్టుగా చూస్తాం దేవుని మందిరములో.
ఈ రీతిగా దేవుని మందిరంలో దేవుని పరిచర్య చేసేవారుగా, మరి పాటలు పాడేవారుగా వీళ్ళందరూ కూడా ఏమయ్యారు? నియమించబడినట్టుగా చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యవనస్తులారా, మన మన తల్లిదండ్రులు ఒకరు తప్పు చేస్తే, అర్థమైన పాపం చేసినప్పుడు చేస్తే, దేవునికి విరోధంగా ఆలోచన చేస్తే, దేవుని విరోధంగా నడిచినప్పుడు, అంటే దేవుని సేవకు వ్యతిరేకంగా మాట్లాడినప్పుడు, దేవుని సేవకు వ్యతిరేకంగా కార్యాలు తలపెట్టినప్పుడు, ఒకవేళ మీరు నిజముగా దైవపూర్ణులై, దైవాత్మ పూర్ణులుగా, దైవజ్ఞానం కలిగిన వారుగా, ఒకవేళ కోరా కుమారులు వలె మీరు ఒకవేళ ప్రియులారా, అయ్యో ఇది దేవునికి విరోధమైన కార్యము, మా నాయన చేస్తున్నది, మీరు మా అమ్మ చేస్తున్నది, లేకపోతే మా మా పెద్దలు చేస్తున్నది, మా బంధువులు చేస్తున్నది, ఏమంటే దేవునికి విరోధమైన కార్యం అని ఏం చేయాలి? నిన్ను ప్రత్యేకపరచుకోవాల్సిన బాధ్యత ఉంది ప్రియమైన బిడ్డలారా. నిన్ను ప్రత్యేకపరచుకోవాల్సిన బాధ్యత ఉంది. అంతేగాని వారితో పాటు నువ్వు కూడా వెళ్ళి వారికి సపోర్టుగా మా నాయనలు అంటారా, మా అమ్మని అంటారా, లేదా అదంటారా ఇదంటారా అనుకుని, మా బంధువులు అంటారా అనుకుని వీళ్ళ శరీర సంబంధులుగా వెళ్ళి వారితో పాటు మరి దేవునికి విరోధమైన కార్యాలు, దేవుని విరోధమైనటువంటి సంగతులను నువ్వు చేసినట్లయితే వారితో పాటు కోరా కోరా కుటుంబం నశించిపోయి నశించిపోతావు. అదే టైంలో కొంతమంది కోరా సంతతి వారు ఏమయ్యారంటే తము తాము ప్రత్యేకించుకొని ఏం చేస్తారంటే వారు అందులో పాలి భాగస్తులు తగు ఉండడం బట్టి తర్వాత సంతతి వారు దేవుని మందిర పరిచారకులు అయినట్టుగా, దైవ ఆశీస్సులు పొందినట్టుగా, అలాగే కాకుండా ఒక దివ్యమైనటువంటి యొక్క మరి దేవుని యొక్క సన్నిధిలో ఉండి మరి కీర్తనలు మరి ఇక్కడ రాస్తున్నట్టుగా చూస్తున్నాం ప్రియులారా. కాబట్టి ఈ రీతిగా మనము ప్రత్యేకించుకోవాలి ప్రియమైన. అంతేగాని నా బంధువులు, మా మా అమ్మ, మా నాయన, మా కులస్తులు, మతస్థులు, మాతో ఉన్నటువంటి వారు కాబట్టి వారి పక్షం ఉంటాను, వారు తప్పు చేసినా వారితో ఏకీభిస్తాను, వారు అబద్ధాలైనా ఏకీభిస్తాను, మోసం చేసినా ఏకీభిస్తాను, సాడీలు చెప్పినా ఏకీభిస్తాను, అలాగే ఆ ఏంటంటే మరి అలాగే దేవునికి విరోధంగా మాట్లాడినా ఏకీభిస్తాను, అలాగే మరి దేవుని చిత్తానికి వ్యతిరేకంగా నడిచినా నేను ఏకీభిస్తాను, అర్థమైందని దేవుని సేవకులకు వ్యతిరేకించినా మేము దాన్ని ఏకీభిస్తామని ఏకీభించినట్లయితే ప్రియులారా, కోరాహుతో పాటు తన కుటుంబంలో పాఠం వెళ్ళిపోయినట్టుగా నువ్వు కూడా పాఠం వెళ్ళిపోక తప్పదు. ఈ విషయం జాగ్రత్త పడాలి. అర్థమైందండి? కోరా కుమారు కొంతమంది అందులో సమయం తెలుసా, తమ్ము తాము ఏం చేశారు? తన తండ్రి అయిన కోరాహు యొక్క ఆలోచనలో, తలంపులో, తిరుగుబాటులో ఆ గుంపులో ఉండకుండా తమ తాము ప్రత్యేకించుకున్నారు. కాబట్టి వారు దేవుని కోపానికి, దేవుని ఉగ్రతకి ఏం కాలేదు, ఏ మాత్రం కూడా ఏం కాలేదు తెలుసా, నశించిపోలేదు, నశించిపోలేదు. ఈ విషయాన్ని మీరు బాగా అర్థం చేసుకోవాలి. తర్వాత వారి అసంతతి దైవ మందిరములో, దేవుని మందిరంలో పరిచారకులుగాను, గాయకులుగాను, ద్వారపాలకులుగా నియమించబడటం మనం చూస్తాం. కాబట్టి ఈ రీతిగా వాళ్ళు జీవిస్తూ ఏం చేస్తారు? కీర్తన రాసినట్టుగా చూస్తాం. అదే కీర్తన మనం చూస్తాం. దాదాపు ప్రియమైన బిలారా, కోరాహు కుమారులు దాదాపు పదకొండు కీర్తనలు రాశారండి.
కోరహు కుమార్ ఏం చేశారు? పదకొండు కీర్తనలు రాశారు. నలభై రెండవ కీర్తన, నలభై మూడవ కీర్తన, నలభై నాలుగవ కీర్తన, నలభై ఆరవ కీర్తన, నలభై ఏడు, నలభై ఎనిమిది, నలభై తొమ్మిది, ఎనభై ఐదు, ఎనభై ఏడు, ఎనభై ఐదు కీర్తనలు. ఇవన్నీ కూడా కోరహు కోరహు కుమారులు రచించిన కీర్తనలు. ఎంత గొప్ప సంగతి చూడండి, చక్కగా వారు రచించారు. అనగా పాటలు రచించడం అంటే మామూలు విషయం కాదు. ఆత్మపూర్ణులైతే మాత్రమే ఏం చేయగలరు, రాయగలరు. అర్థమైందండి? ఆత్మపూర్ణులు, ఆత్మతో నింపబడి ఎంత సన్నిధి అనుభవం ఉంటేనే వాళ్ళు పాడగలరు. అందులో ముందు ఆత్మీయ అనుభవం చాలా ముఖ్యమైనదండి. ముఖ్యంగా దేవునితో మనము అటాచ్మెంట్ అయినప్పుడు, దేవునితో మనం ఐక్యమైనప్పుడు ప్రేమ ఆ ప్రేమను, ఆ కార్యాలని, లేకుంటే ప్రేమ మరి ఆ యొక్క గొప్పతనాన్ని గ్రహించినప్పుడు ఆటోమేటిక్గా మన ఉదయం ఏమవుతుంది ప్రేమ మరి పాటలు పాడగలం. అంటే దాని అర్థము మీరు దేవునితో ప్రియమైన బిల్లారా మరి ఎంతగా సన్నిహిత సంబంధం కలిగి ఉన్నారు మనం చూస్తాం. అందుకని ప్రియ యవనస్తులారా, మనందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఏకా దేవుని సన్నిహితమును కలిగి ఉండడానికి ప్రియులారా ఏం చేయాలి? ప్రియులారా నేర్చుకోవాలి. ఇదే మంచి అవకాశం ఉంది. ఈ యవన కాలంలోనే దేవునితో సన్నిహితం కలిగి ఉండటానికి, దేవునితో స్నేహం చేయటానికి మంచి అవకాశం. ఈ అవకాశం పోయినట్లయితే తర్వాత ప్రియులారా నువ్వు దేవునితో ఏకీభించాలంటే కుదరదు. అర్థమైందండి? ఒకసారి రాబోతుంది, పెద్దలు అవుతారు, అది ఉద్యోగం సంపాదించుకుంటారు, పెళ్లిళ్ళు చేసుకుంటారు, అలాగే పిల్లలు, ఇవి అన్ని గోల ఎంతో భయంకరుతుంది. ఆ సమయంలో నువ్వు ప్రభువులు ఎదగాలన్నా ఎదగలేవు, ఎంతో కష్టతరమైనది. ప్రియమైన బిళ్ళారా, ఇదైతే చక్కటి అవకాశం, చక్కటి అవకాశం. అందుకని నిన్ను ప్రత్యేకించుకోవాలి, ప్రభు కొరకు నిన్ను ప్రతిష్ఠించుకోవాలి. కోరహు కుమారుల వలె ఏం చేయాలి దగ్గర ప్రియులారా, ఒక తన తండ్రి తప్పు చేస్తున్నా, మరి తప్పు మార్గం వెళ్తున్నా, వ్యతిరేకంగా జీవిస్తున్నా, వారితో ఏకీభవించి ప్రత్యేకపరచుకున్నారు. అంతేకాని ప్రియులారా ఆ రీతిగా మనం కూడా ప్రత్యేకించుకోవాలి. నువ్వు ప్రత్యేకించుకొని ప్రభుతో సన్నిహిత సాంగత్యం సన్నిహితమైనటువంటి సాంగతి కలిగి ఉంటే ప్రియమైన బిడ్డలారా నిజంగా నువ్వు కూడా రాబోతున్న కాలం ఆశ్రయింపబడుతుంది, సంతతి ఆశ్రయింపబడుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఈ విషయాన్ని మర్చిపోకూడదు. దేవుడి వాక్యం దీవించును కాక. ప్రభు రాక ఆలస్యమైతే ఇంకా ఈ యొక్క కీర్తన గ్రంథాన్ని మనం ప్రముఖ కొనసాగిద్దాం. ప్రభు మీకు అందరికీ తోడైన కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. దేవుని వాక్యం ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, కీర్తన గ్రంథాలు ఒక దివ్యమైన సంగతిని గురించి నా హృదయము ఉప్పొంగుచున్నది. ఈ రాత్రి ప్రసంలో దేవుని సంగతి నీ హృదయం దేనితో నింపబడింది, దేనితో ఏకి దేనితో ఉప్పొంగుతున్నదో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. వ్యర్థమైనవి మనసులో పెట్టుకొని వాళ్ళను గురించి వీళ్ళను గురించి వ్యర్థమైనవి, అబద్ధమైనవి, పనికి రానివి, లౌకిక సంబంధమైన నింపబడి బ్రతుకున్నట్లయితే ప్రియమైన బిడ్డలారా, దేనికి వ్యతిరేకంగా, దేవుని చిత్తానికి వ్యతిరేకంగా, దైవ సేవకు వ్యతిరేకంగా హృదయ పనికిరాని విషయాలు నింపుకొని ఉన్నట్లయితే నిత్యం పోరాటం నశించుకుని నశించుకోవాలి. కానీ కోరా కుమారులు ఒక దివ్యమైన సంగతి చేత వారు ఉదయం నింపుకొని ఉన్నారు. ఆ రీతిగా మంచి పదార్థం చేత నింపబడి ఉందాం. మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా మంచిని మన హృదయంలో ప్రారంభించాడు. ఆ మంచి చేత నింపుకొని, మంచి చేత నింపబడి ఆ మంచి దాన్ని కొంత మనం పొంగి మరి పొంగి పొరల అనుభవం ఉందాం. దివ్యమైన సంగతిని తెలుగు ఉపదేశించే వారికి ఉందాం, తెలియపరిచే వారికి ఉందాం. నిశ్చయముగా మనం కూడా దేవుని పరిచయాల దేవుని సేవలో నిలబడే అవకాశం దేవుడు చెప్తుంది. మనం ఉపయోగించుకోవాలి. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతులైన తండ్రి, మహాపరిశుద్ధుడ, జీవముల తండ్రి, రాత్రి సమయంలో కూడొచ్చిన సందర్భాన్ని బట్టి వందనాలు. ప్రభు ఒక్కొక్క బిడ్డతో మీరు మాట్లాడి ధైర్యపరిచి బలపరచండి అయ్యా. దివ్యమైన సంగతి కీర్తనలు నింపబడేట్టుగా అందరూ కూడా ఆ దివ్యమైన మంచి సంగతులు నింపబడి దాని ఇతరులకు ప్రచురపరచడానికి తెలియపరిచి సహాయం చేయండి. మాలో వచ్చేటన్నీ కూడా క్షేమాభివృద్ధికరమైన మాటలు రావాలా ప్రభు, ఇతరులకు మేలు కలిగించే మాట రావాలి. ఆ దివ్యమైనటువంటి మహిమగల సంగతి మంచి పదార్థం నింపబడిన జీవితం మాకు అందరికీ అనుగ్రహించండి. ఆ యొక్క ప్రభు మీ రాకడ కొరకు కూడా ప్రభు దాన్ని తెలియపరచుకోవడానికి కాపాడని పరిశుద్ధాత్మను సహాయం చేయండి. మా మహిమ తెచ్చుకోమని, మీ బిడ్డలను దీవించమని, నాకు తిరిగి వచ్చి ప్రభా తిరిగి ప్రభా తండ్రి అయ్యా కలిసినంత కృపాసనించండి. జాగ్రత్త ఆలస్యం అయితే మేమందరినీ సరే కలుసుకోవడానికి చూపించండి. ఇలాగ ఆలస్యం అయితే ప్రభా తిరిగి కలుసుకునే కృపాభాగ్యం దయచేయండి. నాకలైతే ప్రభు అందరూ మీ సంఘంలో దయచేయండి, దీవించండి. యేసునామములో ప్రార్థన పొంది ఆమేన్. నా తండ్రి దేవుని ప్రేమ కుమారుడైన యేసుక్రీస్తు కృపయు, పరిశుద్ధాత్మ కన్యా సహవాసము రోజు మీకు అందరికీ కూడా, రోజునప్పుడు అందరికీ కూడా నేను డాక్టర్ గారు కూడా నడిపించుకుంటాను. ఆమేన్.